Praise Lord. దేవుని వాక్యం నుండి ముప్పై ఆరో కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందాం. నీ మందిరము యొక్క సంవృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. మనిషికి తృప్తి లేదు. ఈ తృప్తి లేక తన సమృద్ధి కోసము ఇక్కడ అక్కడ ఎంతో వెతుకులాడుతుంటాడు. ఎంతో ధనం కావాలని, ఎంతో ఆస్తి కావాలని, ఎంతో డబ్బులు కావాలని అక్కడిక్కడ తిరుగుతూ ఉంటాడు. ఎన్నో పాటలు పడుతూ ఉంటాడు. మనం క్రొత్త ఇల్లు కొనుక్కున్నప్పుడు మరి పాలు పొంగించి మరి వారు గృహంలో ప్రవేశించిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. దానికి ఏం చెప్తున్నారంటే, పాలు ఎలాగైతే పొంగి అట్లాగ పర్లు పారుతూ ఉంటుందో వీళ్ళింట్లో కూడా సమృద్ధి అలాగ పొంగి పారాలి అని ఆశిస్తూ ఉంటారు. నిజంగా ఇంట్లో పాలు పొంగించిన ప్రతి ఇంట్లో కూడా సమృద్ధి అలానే ఉంటుందా? మరి ఎందుకు ఉండట్లేదు? పాలు పొంగిస్తున్నారు కదా. అంటే ఈ సమృద్ధి లేక మనిషి ఎతుకుతున్నాడు. దేవుడు సమాధానం ఏం చెప్తున్నాడంటే, సమృద్ధి దేవుని సన్నిధిలోనే ఉంది. దేవుని సన్నిధి దేవుని మందిరంలాగా చూ మనకు తెలియపరచబడుతున్న దేవుని సన్నిధిలోనే సమృద్ధి ఉంది. ఆయన సన్నిధిలో మనం కూర్చొని, ఆయన సన్నిధిలో మనం ఆయనతో ప్రార్థన చేసి మాట్లాడి, వాక్యములు ధ్యానించి, ఆ వాగ్దానములన్నీ మనం ఎత్తిపట్టుకొని ఆయన్ని స్తుతించినప్పుడు ఈ సమృద్ధిలోనికి మనం ప్రవేశిస్తాం. ఈ సమృద్ధి ఆనంద ప్రవాహంలాగా ఉందంట. అది ఏదో కొంచెం ఒక గ్లాసులో సమృద్ధి, ఒక రోజుకు సమృద్ధి, ఒక ఒక సంవత్సరానికి సమృద్ధి కాదు. అది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ సమృద్ధిలో మీరు కలిగి ఉండాలి. మీకు అది త్రాగనిస్తాను. మీరు ఎట్లాగా ఉండాలి, ఎప్పుడూ కూడా ప్రవహించేటువంటి వారుగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. మరి ఈరోజు సమృద్ధి కోసం నువ్వు వెతుకులాడుతున్నావా? మరి తృప్తి లేక అక్కడిక్కడ చూస్తున్నావా? ఆత్మీయంగా ఎండిపోయి మరి ఎప్పుడు తెప్పరిల్లుతామా, ఎప్పుడు నాకు కావాల్సిన దొరుకుతా అని ఎదురు చూస్తున్నావా? దేవుని వాక్యంలో, దేవుని సన్నిధి, దేవుని పరిశుద్ధాత్మ కోసం, వీటి కోసం వెతుకులాడండి. ఆయన యొక్క ఆనంద ప్రవాహం మీకోసం ప్రవహిస్తున్నది అని దేవుని వాక్యం ధైర్యపరుస్తుంది. దేవుని స్తుతించి ఘనపరిచి ఈ వాక్యాన్ని సొంతం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన యేసయ్య, తండ్రి, మాకు ఏది లోటో, మాకు ఏది అవసరమో తెలిసిన వాడు తండ్రి, మా ఆత్మలను తెప్పరిల్ల చేసి మాకు సమృద్ధి దయచేసి ఆత్మీయంగా కూడా మరి బాహ్యంగా కూడా మమ్మల్ని తృప్తిపరిచే సమృద్ధి ఆనందములతో నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.